అంబేద్కర్ పై చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి పిలుపు మేరకు మరి నిరసన కార్యక్రమం గాంధారి మండల కేంద్రంలో చేపట్టడం జరిగింది. మరి ముఖ్యంగా మేమందరం గాంధారి మండల కాంగ్రెస్ పార్టీ తరఫున ఒకటే కోరుకుంటున్నాం, అమిత్ షా గారు మీరు ఏదైతే ఆ వ్యాఖ్యలు చేసిండ్రో దాన్ని బేషరతుగా వెనక్కి తీసుకోవాలి. ఈ దేశానికి నువ్వు క్షమాపణ చెప్పాలి. అందులో ముఖ్యంగా మరి ఈ రోజు అంబేద్కర్ తలిసి ఏమొస్తుంది, దేవుని తలచమని చెప్పిండు. మరి ఈ రోజు నువ్వు పదవి అనుభవిస్తున్నావంటే మరి అంబేద్కర్ పెట్టే భిక్ష అని చెప్పేసి నీకు సిగ్గుండాలని చెప్పేసి నేను కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాను. మరి ముఖ్యంగా నువ్వు ఒకటే గుర్తుంచుకో, ఈ రోజు నుంచి ఏదైతే నిరసన చాలా అయిందో మరి ఖచ్చితంగా నువ్వు క్షమాపణ చెప్పే వరకు, మన యావత్ జాతికి, భారత జాతికి క్షమాపణ చెప్పే వరకు ఈ నిరసన కార్యక్రమం ఇలానే ఉంటది. నువ్వు ఖచ్చితంగా దిగివచ్చి నువ్వు క్షమాపణ చెప్పాలని చెప్పేసి నేను కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాను. మరి ముఖ్యంగా ఈరోజు ప్రధానమంత్రి గారు మరి పేదల పక్షపాతి, బీసీ బడుగు బలహీన వర్గాల పక్షపాతి అని చెప్పుకునే మరి ప్రధానమంత్రి గారు మరి సిగ్గు శరం ఉంటే వెంటనే అతన్ని బర్తరఫ్ చేయాలి క్యాబినెట్ నుంచి అని చెప్పేసి నేను కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాను. జై.